గురు, మీరెప్పుడన్నా బొమ్మిడాయి చేపల పులుసు తిన్నారా? ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ తీసుకుంటే ఫుల్ జాయింట్ ఇచ్చారు. ఇది ఎంత సాఫ్ట్ గా కుక్ అయిందో చూడండి. ఇందులో మనకి ఓ కప్పు దొన్నె biryani, chicken biryani, mutton curry, చిట్టి రొయ్యల వేపుడు, స్వీటు, నాటుకోడి కర్రీ, గోదావరి స్టైల్ చేపల పులుసు, రాగి ముద్ద. ఇందులో ఇవన్నీ కాక ఇంకా ఐటమ్స్ ఉన్నాయంట. కాజా టోల్ ప్లాజా నుంచి మంగళగిరి వెళ్లేప్పుడు సర్వీస్ రోడ్ లో చినకాకాని దగ్గర రీసెంట్ గానే వారాహి మిలిటరీ హోటల్ ఓపెన్ చేశారని తెలిసి వెళ్ళామండి. లోపల డైనింగ్ ఏరియా నీట్ గా చాలా బాగుంది. ఎంట్రన్స్ లో స్పెషల్ ఐటమ్స్ ఇలా డిస్ప్లే చేశారు, బాగుంది ఇది. ముందుగా మేము వీళ్ళ స్పెషల్ బొమ్మిడాయి చేపల పులుసు, వైట్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి, super. Next non veg meals తీసుకున్నాము. వీటితో పాటు వైట్ రైస్ అన్లిమిటెడ్, రోటి పచ్చడి, పెరుగు, రసం కూడా ఇచ్చారు. చేపల పులుసు, నాటుకోడి, రాగి సంకటి, వైట్ రైస్ లో చిట్టి రొయ్యల వేపుడు, మటన్ కర్రీ అన్ని టేస్ట్ చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర బెంగళూరు స్టైల్ దొన్నె బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ కూడా టేస్ట్ చేశాము, సూపర్ గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర టెన్ ప్లస్ ఐటమ్స్ తో వెజ్ మీల్స్ కూడా ఉంది, వన్ సిక్స్టీ రూపీస్. ఇంకా నైట్ సిక్స్ పిఎం నుంచి ఓపెన్ లో దాబా స్టైల్ మంచాలు, రోటీ కూడా ఉన్నాయంట, చూడండి.